హాయ్ అండి, welcome to Niva cookhouse. ఈరోజు బాదం ప్రీమిక్స్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మనం బాదం మిల్క్ చేసుకోవాలంటే బాదాంని నానబెట్టి మిక్సీ పట్టి పాలల్లో ఉడికించుకొని చల్లారబెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా లేకుండా ఇన్స్టెంట్ బాదం పౌడర్ని నేను ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఈ పర్ఫెక్ట్ కొలతలతో ఈ పౌడర్ని ఇంట్లో తయారు చేసి పెట్టుకోండి. సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేయొచ్చండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వన్ కప్ మంచి క్వాలిటీ బాదాంని తీసుకోవాలి. ఇలా తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా వన్ థర్డ్ కప్ గోల్ కాజుని తీసుకున్నాను. మీరు విడి కాజు అయినా సరే తీసుకోవచ్చు. వన్ ఫోర్త్ కప్ పిస్తా పలుకులను తీసుకొని మూడింటిని బాగా వేయించుకోవాలి. అస్సలు మాడకూడదు. ఈ కలర్ బాగా వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉంటే చిటపటలాడే శబ్దం వస్తుంది. ఇలా బాదం ఉబ్బుతుంది చూడండి. నేను చూపిస్తున్న విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో నుంచి కొన్ని బాదం, కాజు, పిస్తా పప్పులని వన్ ఫోర్త్ కప్లో పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్రీమిక్స్ పౌడర్లో కలుపుకుంటే అక్కడక్కడ మధ్యలో తలుగు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేగుతూ ఉండగా నేను ఫ్రెష్ గులాబీ ఒకటి మంచి సువాసన వచ్చే గులాబీని తీసుకున్నాను. ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది నచ్చని వాళ్ళు స్కిప్ చేయవచ్చు. ఇది వేగుతూ ఉంటే చూడండి కలర్ మారుతుంది, ఇలా క్రిస్పీగా అవుతుంది. అప్పుడు స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒకటిన్నర కప్పు నేను మిశ్రీని తీసుకున్నాను. మీకు నచ్చితే బెల్లమైనా సరే చక్కెర అయినా సరే వేసుకోండి. ఇది బాడీకి చల్లదనం అని చెప్పేసి నేను ఈ మిక్చర్ని తీసుకుంటున్నాను. ఇందులో ఐదు ఇలాచీలని, చిటికెడు కుంకుమ పువ్వుని, పావు టీ స్పూన్ పసుపుని వేసి వన్ ఫోర్త్ కప్ పాల పొడిని వేస్తున్నాను. దీనివల్ల పాలు చిక్కదనంగా మారుతాయి. వన్ థర్డ్ కప్తో టూ కప్స్ నేను కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేశాను. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. బయట రెడీమేడ్ షాప్లలో ఇలాగే చేస్తారండి, అందుకే టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఫైన్గా ఇలా నేను చూపిస్తున్న విధంగా ఫైన్గా మిక్సీ పట్టుకొని మనం వేయించుకొని చల్లారబెట్టుకున్న పలుకులన్నింటినీ ఈ మిక్సీ జార్లోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ పట్టుకొని ఈ పౌడర్ అంతా ఈవెన్గా కలిసిపోయాక మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామని చెప్పాను కదండి, వాటిని ఇప్పుడు యాడ్ చేయాలి. వీటన్నింటిని యాడ్ చేస్తే మధ్య మధ్యలో బాదం మిల్క్ తాగేటప్పుడు ఇవి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అది నచ్చని వాళ్ళు ఫైన్గా పౌడర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా సరే పెట్టకపోయినా సరే అదే మాదిరిగా ఉంటుంది. మీకు నచ్చితే ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదంటే బయట కూడా ఇలాగే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు మనకి బాదం మిల్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను ఒకటి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మీకు ఈ పాలని ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తాను. రెండు కప్పుల పాలను తీసుకొని ఒక కప్పుకి త్రీ స్పూన్స్ వేయాలి పౌడరు. నేను టూ కప్స్ తీసుకున్నాను కదా, సిక్స్ స్పూన్స్ వేసాను. ఇలా సిక్స్ స్పూన్స్ తీసుకొని పాలని ఈవెన్గా కలుపుకోవాలి, ఉండకట్టకుండా. ఇలా మరుగుతూ ఉండాలి. మరుగుతూ ఉన్న కొద్దీ కలర్ చేంజ్ అవుతుంది బాదం పొడి. ఇలా పాలు వేడయ్యాక కలరు కుంకుమ పువ్వు వేసాం కదండి, పసుపు కుంకుమ పువ్వు మంచి సువాసనతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేడివేడిగా అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా అయినా సరే ఎలా అయినా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నేను సమ్మర్ కదండి, ఇప్పుడు నేను చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది. ఈ బాదం మిల్క్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తాగుదాం అనుకుంటున్నాను. మరి మీరు ఎలా తాగుదాం అనుకుంటున్నారు? ఈ రెసిపీలోకి వెళ్ళిపోయి మీరు కూడా ఇలాగే చేసుకొని ఇంట్లో ఇలా చక్కగా బాదం మిల్క్ని ఎంజాయ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటతో మళ్ళీ కలుస్తాను. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.
ఇలాంటి వీడియోస్ మరెన్నో చేసేద్దామండి. Thank you.